గతంలో భర్తలను భార్యలు ఏవండి, బావగారు, జీ, హాజీ అని పిలిచేవారు. పాశ్చాత్య సంస్కృతి కారణంగా గతంలో మాదిరిగా కాకుండా ఇప్పుడు ఏకంగా భర్తను పేరు పెట్టి పిలిచేస్తున్నారు. అలా పిలవడమే కాకుండా అరే, ఒరే అని కూడా అనేస్తున్నారు. అయితే హిందూ సాంప్రదాయం ప్రకారం ఇది తప్పట. భర్తలను భార్యలు పేరు పెట్టి పిలవకూడదట. ఇలా చేయడం అమర్యాదకరం. అంతేకాదు, నలుగురిలో భర్త విలువను తగ్గించినట్టే. ఆ మాటకొస్తే మనకన్నా పెద్దవాళ్లను పేరు పెట్టి పిలవడం తప్పు. అలాంటిది భార్యకు అన్ని విధాలుగా రక్షణగా ఉంటానని అగ్నిసాక్షిగా ప్రమాణం చేసిన భర్తను పేరు పెట్టి పిలవడం ముమ్మాటికి తప్పే అంటున్నాయి మన సాంప్రదాయాలు. అయితే ఏకాంత సమయంలో భర్తను ఎలా పిలిచినా తప్పు లేనప్పటికీ ఇంట్లో వాళ్ల ముందు, పిల్లల ముందు, బయటి వాళ్ల ముందు పేరు పెట్టి పిలవకూడదట. ఇలా చేయడం వల్ల వారిలో మీ భర్త గౌరవం తగ్గటమే కాక మీ గౌరవమూ తగ్గుతుంది. మరి ఎలా పిలవాలి? గతంలో అయితే తల్లి పేరును కలుపుతూ పిలిచేవారు. ఉదాహరణకు గౌతమీపుత్ర, జిజియాపుత్ర అని పిలిచేవారు. ఇప్పుడు తల్లి పేరుతో కలిపి పిలవడం ఆచరణ అసాధ్యం కాబట్టి ఏవండి అనే అనురాగ మాధుర్యంతో, బావగారు అనే ఆత్మీయతతో పిలిస్తే మంచిది. ఒకవేళ పేరు పెట్టే పిలుస్తాం అని ఫిక్స్ అయినట్లయితే ముందుగా ఓసారి భార్య భర్త కూర్చొని చర్చించుకున్న తర్వాతే అలా పిలుచుకోవడం స్టార్ట్ చేయండి. అయితే అత్తామామలకు తమ కొడుకుని పేరు పెట్టి పిలవడం ఇష్టముండదు. కాబట్టి మీ భర్త వారిని కన్విన్స్ చేశాకే భర్తలను పేరు పెట్టి పిలవండి. ఇక మరో విషయానికొస్తే ఆడవారి మనసుని అర్థం చేసుకోవడం చాలా కష్టం అని చెబుతుంటారు. ఆడవాళ్లు ఇంపార్టెంట్ విషయాలను పెదవి దాటనీయకుండా చాలా గోప్యతగా పాటిస్తారట. వాటిని అర్థం చేసుకోవడం చాలా కష్టం. కనీసం వారి భర్తకి కూడా చెప్పకుండా కొన్ని విషయాల్లో బయటపడకుండా చాలా జాగ్రత్తగా వ్యవహరిస్తారు. ఆ విషయాలేంటో చూద్దాం. భార్యకి ఏమైనా అనారోగ్యం అనిపిస్తే వెంటనే తమ భర్తలకు తెలియజేయరట. ఇంత చిన్నదానికే ఎందుకు భర్తకి చెప్పి ఇబ్బంది పెట్టడం అని భార్యలు భావించి ఇలాంటి విషయాన్ని రహస్యంగా ఉంచుతారట. అందుకే మీ భార్యకి ఆరోగ్యం ఎలా ఉంది అనే విషయాన్ని కనుక్కుంటూ ఉండండి. భార్య ఒకవేళ ఏదైనా విజయం సాధిస్తే భర్తతో చెప్పకుండా దాస్తుందట. ఎందుకంటే వారి విజయాన్ని భర్తలే గుర్తించి అభినందించాలని కోరుకుంటుందట. కానీ కొందరు భర్తలు వారి భార్యల విజయాన్ని లైట్ తీసుకుంటుంటారు. అందుకే వారికి చెప్పినా చెప్పకపోయినా ఒకటే అనేది వారి ఫీలింగ్.
ఇక అన్నిటికంటే పెద్ద రహస్యం భార్యలు డబ్బులు ఎక్కడ దాచిపెడతారనే విషయం నరనాథుడు కూడా కనిపెట్టలేడట. భార్య దగ్గర ఎంత డబ్బుందో భర్తకు అస్సలు తెలియదట. భర్త సంపాదించి తీసుకొచ్చి ఇచ్చిన డబ్బుని ఎక్కడ దాచిపెడుతుంది, వాటిని ఎలా యూజ్ చేసి సేవ్ చేస్తుంది అనేది బ్రహ్మకి సైతం తెలియదని రహస్యం అని చెబుతుంటారు. ఇక శృంగారంలో తృప్తి ఉందో లేదో కూడా చెప్పదట. అంటే శృంగారంలో సుఖపడ్డారా లేదా ఇంకా శృంగారాన్ని కోరుకుంటున్నారా అనే విషయంలో భార్యలు ఒకవేళ భర్త ఆ విషయాన్ని అడిగినా కూడా రహస్యంగానే ఉంచుతూ ఎలాంటి జవాబు చెప్పదట. ఇవి భార్యలకు సంబంధించిన రహస్యాలు. ఇక నేను చెప్పబోయే సూక్తులు భర్తలకు బాగా ఉపయోగపడేవి, అంతేకాదు బాగా తెలిసినవి కూడా. గృహశాంతికి మరియు మనశ్శాంతికి ఈ 6 మంత్రాలను రోజుకు 3 పూటల 2 పర్యాయాలు మీ శ్రీమతి గారి ముందు పఠించినచో మీ ఇంట ఎటువంటి అలజడులు గాని వాదోపవాదములు గాని ఉండబోవు. మరి ఆ 6 మంత్రాలేంటో చూద్దాం. 1. నువ్వు చాలా అందంగా ఉంటావు సుమా. 2. ఇంట్లో పనులన్నీ ఎంత కష్టపడి బాగా చేస్తావో. 3. నువ్వు ఈ మధ్య బాగా చిక్కిపోతున్నావు బంగారం. 4. మరీ ఎక్కువ పనిచేస్తే అలసిపోతావు బుజ్జి. 5. నీ ఆరోగ్యం పట్ల కూడా నీవు జాగ్రత్త పడాలిగా. ఇక ఆఖరిది, మీ అమ్మ, మీ నాన్న ఇంకా మీ తరపున బంధువులంతా ఎంతో మంచోళ్ళు కదూ. ఈ మంత్రాలన్నీ ప్రతిరోజు ఇంట్లో కనీసం 3 లేదా 4 సార్లు పఠించినచో వారి ఇల్లు సుఖశాంతులతో వర్ధిల్లుతుంది. గమనిక: ఇలాంటి అబద్ధాలు చెప్పినప్పటికీ సదరు భర్తగారికి మాత్రం ఎటువంటి పాపములు అంటవు. ఇక మరో విన్నపం. ఇప్పుడు నేను చెప్పిన మాటలన్నీ భార్యాభర్తలనుద్దేశించే అయినా వారిద్దరిలో ఎలాంటి మనోభావాలు దెబ్బ తినకూడదని నా మనవి. భార్యాభర్తలిద్దరూ ఒక తాటిపై నిలబడాలని ఆశ. అలా అనుకున్నవారైతే ఒకే మాట మీద ఉండి ఈ వీడియోకి ఒక లైక్ కొట్టండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.